హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్.
అయితే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను.
ఉహుం. ఇది రెడీ చేస్తున్నావుగా మసాలా.
మటన్ కర్రీ మసాలా అండి, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాయ, యాలకులు అన్నీ వేసేసాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి వేసుకు ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకుంటే మటన్లో బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అల్లం వెల్లుల్లిపాయ ఎందుకు వేయట్లేదంటే ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది, అందుకోసమని ఇదొక్కటే రుబ్బుతాను, ఇదొక్కటే నూరేస్తాను.
ఉమ్.
ఇదిగోండి మటన్ కడిగేస్తాను.
ఉమ్. బాగుందా మటను?
ఈయన చిన్న ముక్కలే కట్ చేయించుకొచ్చేస్తారు, ఇంకేం కట్ చేయవసరం లేదండి, ఆ మాత్రం ఉండాలి.
ఉమ్. ఉమ్. ఈ ఉల్లిపాయ ఉమ్.
ఉల్లిపాయ
సరిపోద్ది అనుకుంటా.
సరిపోద్దిలే, ఎక్కువ మరీ సన్నగానా మెత్తగా
ఉమ్, బాగోదు. కడుగుతున్నావా?
కడిగేసి పెట్టేస్తాను. అన్నం కూడా అయిపోవాలి కదా మరి.
ఉమ్, రెండో కేసారి అయితే వేడి వేడిగా తినచ్చు. ఆయిలా?
ఆయిల్ మటన్ కర్రీకి ఆయిల్ పోస్తున్నాను.
ఉమ్.
గొంతండి కొంచెం గట్టిగా రావట్లేదు, బొంగురు పోయింది.
ఉమ్. దగ్గుగా చలికి దగ్గు.
బొంగురు పోయింది చలికి, పొద్దున్న లేకపోతే దగ్గు వచ్చేసాను.
ఉమ్.
మిరపకాయలు
ఉమ్.
ఇదిగోండి ఉల్లిపాయలు వేపుకుంటున్నాను మటన్ కర్రీకి.
ఉమ్. ఉమ్. ఇదిగోండి మసాలా అయితే నూరి పెట్టుకుంది. చక్కగా మటన్ నీట్ కను కడుక్కొని అక్కడ పెట్టింది నీట్గా. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నావు?
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ మసాలా వేయలేదు కదా, ఇప్పుడు వేసేస్తాను.
ఉమ్. అలాగే.
ఒక రెండు స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి.
ఉమ్.
ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ఈ మటన్ వేసేస్తాను.
ఉమ్, ఉమ్,
మటన్ మగ్గిన తర్వాత అండి నేను మళ్ళీ నేను రుబ్బుకున్న మసాలా ఉంది కదా అది వేస్తాను.
ఉమ్. పసుపు వేస్తున్నావా?
పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేస్తే ఏంటంటే దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా పోతుంది.
ఉమ్, ఉమ్,
వేస్తాను. ముక్కకి పట్టిద్దని నేను ఎప్పుడు ఫస్ట్ వేసేస్తాను.
ఉమ్.
ఇదిగోండి,
ఓకే.
ఒక నిమిషం, ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం నూనెలో.
ఉమ్,
ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం.
ఉమ్,
ఇదిగోండి, నూనెలో మగ్గింది కదా.
ఉమ్,
ఇప్పుడు నేను ఇందాక రుబ్బేసాను కదా గసగసాలు, ఎండు కొబ్బరి అన్నీ మసాలా వేసేస్తాను.
ఉమ్, ఉమ్.
ఈ అన్నం పొంగిపో
అన్నం పొంగుతుంది చూడు, కట్టే కట్టేసావా? అన్నం కూడా అయిపోవచ్చింది.
స్పూన్ కారం, ఇంకో స్పూన్ కూడా వేస్తాను.
ఉమ్. మొత్తం రెండు స్పూన్ల కారం.
అదిగోండి, కారం వేసాను.
ఉమ్,
ఇదిగోండి, నూనెలో మగ్గి చూపించు, దగ్గర చూపించారు.
ఉమ్,
ఇదిగోండి, నూనెలో మగ్గింది కదా, ఎసరు పోసేస్తాను.
ఉమ్,
కొంచెం నీళ్ళు పోయాలి. ఇదిగోండి, చక్కగా ఈ ఎసరికి మగ్గిపోతుంది అనమాట కూర.
ఉమ్, ఉమ్,
ఈలోపు నేను మూత పెట్టేసి ఉంచుతాను.
ఉమ్. అన్నం ఉడికిందా? మగ్గుతుందా?
ఇదిగోండి, అన్నం కూడా మగ్గుతుంది.
ఉమ్,
స్టీల్ గిన్నె ఏంటంటే అండి, కుక్కర్లో అనుకోండి పెట్టేసేసి ఒకటి రెండు విజిల్స్ వచ్చాక కట్టేసి చక్కగా అయిపోతుంది.
ఉమ్,
స్టీల్ గిన్నె ఏంటంటే అవ్వదు, మేకుల్లాగానే ఉన్నట్టు ఉంటుంది, ఎసరంత పోయిద్ది, అది మాడిపోతుంది గిన్నె.
ఉమ్,
కాకపోతే నేను ఈ కుక్కర్ ఇవాళ కడిగలేదని పెట్టల.
అవును. ఉమ్.
ఇది
ఇదిగోండి చక్రాలు వండుదామని రెండు కేజీలు చక్రాలకు పోసాము.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఇవి నేను కడిగి ఆరబెట్టేసాను పైన డాబా మీద.
ఉమ్,
ఇది తీసుకొచ్చాను, ఇప్పుడు మీకు చూపిద్దామని. ఇదిగోండి రెండు కేజీలు అనమాట.
ఉమ్, ఉమ్,
ఇది కేజీ లోట, చేరు డబ్బా అంటారు కదా అది.
ఉమ్,
ఇదిగోండి ఇది ఒక డబ్బా.
ఉమ్. చక్రాలు చేస్తావా?
చక్రాలు చేస్తానండి.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఇది ఒకటి, మొత్తం రెండు చీరలు అనమాట.
ఉమ్. కూర అయిందా చూడు ఒకసారి.
తెచ్చుకెళ్ళి కూర అవ్వలేదులే, మగ్గుతుంది.
ఉమ్,
అయితే ఇదిగోండి బియ్యం తీసుకున్నాను కదా రెండు చీరలు.
ఉమ్.
ఏం తింటున్నా?
వీడొకడు వీడేదో చేస్తున్నాడు ఇక్కడ.
ఇదిగోండి
చిన్నే తీసుకే, వీడేదో చేస్తున్నాడు.
ఇదిగోండి ఇగో సగం వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఏంటిది పచ్చెనపప్పు. ఇదిగోండి చక్రాలకి ఇదిగోండి, అంటే మనం పావు కిలో మీద తక్కువే వేసుకోవాలి, గ్యాస్ వస్తుంది కాబట్టి తగ్గించేస్తాం.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి పచ్చెనపప్పు,
ఉమ్. ఏంటి
చాయ్, సగ్గి బియ్యం.
సగ్గుబియ్యం కూడా వేస్తారా? ఉమ్,
ఇదిగోండి గ్లాసు సగ్గి బియ్యం,
ఉమ్. ఏ గ్లాసు అది?
ఈ చిన్న గ్లాసు
చిన్న టీ గ్లాస్ అది, అది చెప్పాలి.
Tea glass.
ఉమ్.
అంతే అటే అటే.
ఏంటిది?
ఇదిగోండి మినప్పప్పు ఒక పావు కేజీ పోస్తా.
ఉమ్, ఉమ్,
ఆ పావు కేజీ మినప్పప్పు అండి వేపుకోవాలి దోరగా.
ఉమ్,
ఇది మాత్రం వేపాలండి.
ఉమ్,
ఇంకా మిగతా ఈ పచ్చెనపప్పు కానీ ఈ సగ్గుబియ్యం కానీ ఏమి వేపవసరం లేదు.
ఉమ్,
మళ్ళీ మనం పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఏమేం కలపాలో కూడా నేను చూపిస్తాను.
ఉమ్,
ఇప్పుడైతే పిండి ఇవన్నీ వేసి కలపాలండి. ఇప్పుడు ఇవి వేపుతాను,
ఉమ్. దోరగా వేపి మళ్ళీ అందులో వేస్తావా?
దోరగా వేపాలి.
ఉమ్. ఇంత అయిపోయింది కూర.
ఇదిగోండి కొంచెం గరం మసాలా వేస్తాను. గరం మసాలా
ఉమ్,
ఉడకాలి.
ఉమ్. కొత్తిమీర వేస్తానన్ను, కరివేపాకు వేసావా?
కొత్తిమీర అసలు మటన్ కర్రీలో తినరు కదా, ఆ ఫ్లేవర్ బాగోదు.
ఉమ్, ఉమ్. ఆ,
ఇదిగోండి పావు కేజీ మినపప్పు తీసుకున్నాను కదా, రెండు కేజీలకి పావు కేజీ మినపప్పు వేపుకోవాలి.
ఉమ్,
అర కేజీ అట్లా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్గానే. పావు కిలో మీద కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నాయి, అయినా చక్కగా సరిపోతుంది.
ఉమ్. బాగుండదులే, మినపప్పు ఎక్కువ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఉమ్, తిప్పు.
చక్కగా దోరగా వేపాలండి, మనకి తెలిసిద్ది అది ఏగినట్టుగా స్మెల్ వస్తుంది.
వేగిందా దోరగా?
ఇదిగోండి మినప్పప్పు దోరగా ఏగిపోయింది. అయితే ఇది చల్లార్చి ప్యాన్లో కలిపేస్తాను.
చూడండి, బియ్యం, పచ్చెనపప్పు, సగ్గు బియ్యం, దాంతోపాటు అవి కూడా. ఇది సాయమ
సరే, మినపప్పు కూడా వేసేస్తాను, ఎందుకంటే నేను ఆరబెడతాను.
వేసేయి.
ఇదిగోండి మినపప్పు.
మరబట్టించాలి ఇది.
ఈ మరపట్టించుకురా ఈ మరపట్టించేసిన తర్వాత అండి మిగతావి ఏం కలపాలి అవి నేను పిండి కలుపుకునేటప్పుడు చూపిస్తాను.
నెక్స్ట్ అలాగే మరగ పంపిస్తావా?
ఇప్పుడైతే ఇది కొంచెం ఫ్యాన్ కింద పెడతాను, ఆరిద్ది కదా, నేను చూస్తాను.
బొడ్డోడు ఉన్నాడు అక్కడ, జాగ్రత్త చూడు. ఆ కూర కూడా చూడు అక్కడ పెట్టొచ్చి.
ఇదిగోండి మటన్ కర్రీ కూడా అయిపోయింది,
అన్నం కూడా ఉడికిపోయింది.
అన్నం అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా తినటమే ఆలస్యం.
ఇటు చూడు.
ఇదిగోండి మా వీడియో ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మీ లైక్ మాత్రం కంపల్సరీగా లైక్ కొట్టండి.
ఓకే అండి, thanks అండి, బాయ్ అండి.
బాయ్ అండి.